విన్నింగ్ వేసుకుని ఫ్రంట్ కూర్చుని నాతో వ్లాగ్ ఎవరు చేస్తారు? హాయ్ ఫ్రెండ్స్ నీతో చెప్పిద్దాం అనుకున్నా. ఇప్పుడు చెప్పు హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్.
ఫ్రంట్ అలా కూర్చుంటే నువ్వు నేను వ్లాగ్ ఎలా చేసుకోవాలి? సరే, ఫస్ట్ అయితే మేము యాదగిరి గుట్ట వెళ్ళిపోతున్నాం. యాదగిరి గుట్ట వెళ్ళిపోయిన తర్వాత అక్కడ టెంపుల్ ఎలా ఉంటుంది ఏంటి, ఆ తర్వాత నెక్స్ట్ ఏ టెంపుల్కి వెళ్తున్నాము అనేది కూడా ఈ వ్లాగ్లో ఎంటైర్గా చూపిస్తాను. సో వ్లాగ్ కంప్లీట్గా చూసేయండి.
అవన్నీ చూసుకొని వెళ్ళిపోదాం వచ్చే ఇంటికి. తర్వాత వచ్చే నెలలో వెళ్ళిపోదాం ఇద్దరం కలిసి.
పొట్టోడా మమ్మీ.
అక్కడికే ఇంకెక్కడికి?
హలో. ఓ జనాలు మస్తు బిజీగా ఉన్నారు ఎవరి ఫోన్లో వాళ్ళు. సరే అని నేను కూడా వ్లాగ్ స్టార్ట్ చేసా,
ఏంటి మరి?
ఎంత
మళ్ళీ కంటిన్యూ చేస్తున్నా.
అటు వెళ్ళాలి.
ఈ టెంపులా నెక్స్ట్ యాదగిరిగుట్ట నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఇదేనా ఆంజనేయ స్వామి టెంపుల్,
అనంత పద్మనాభ స్వామి.
ఆంజనేయ వెంకటేశ్వర స్వామి.
అనంత పద్మనాభ స్వామి టెంపుల్.
ఏ ఆగు కళ్యాణ్.
ఇది భువనగిరి కోట. గుట్ట బాగా అనిపిస్తుంది ఇప్పుడు ఇందాకడ కన్నా.
భువనగిరి గుట్ట కాదు, ఇది కోట.
కోట అదేలే, కోట గుట్ట గుట్టలానే ఉంది కదా అని గుట్ట అన్నా.
భువనగిరి కోట.
కాదు కోట, అదిగో కోట చూడు ఎంత
గుట్ట వేరు, కోట వేరు.
ఏ యాంగిల్లో కోటలా కనిపిస్తుంది?
క్లారిటీగా ఉందో. చూసుకోవే, ద్వారాలతో సహా కనబడుతుంది.
ఆ పైన 4-3 డోర్స్ లాగా ఉంటే కోట అయిపోద్దా?
ఆ పక్కన కూడా ఇంకా చాలా ఉంటది, అది ఆ చిన్నది కాదు.
అది చిన్నది కాదు అయితే అది ఇంకో బ్లాగ్ తీయాలి. తీసుకెళ్తావా?
అయ్యే పని కాదు,
అయ్యే పని కాదా? ఎందుకు అయ్యే పని కాదు? నేను మిమ్మల్ని నిలదీస్తున్నాను, చెప్పాలి నాకు.
బండి పైకి వెళ్దు కాబట్టి.
అయ్యా పంచా పండు ఏం చేస్తున్నావు పండు నువ్వు?
చేతులు కొంచెం రోగం వచ్చింది.
ఇటు చూడు, బ్లాగ్ లో వైరల్ చేస్తారు నిన్ను.
పడితే లైన్లో పడుతుంది, లేకపోతే తిడుతుంది.
లేకపోతే తిడుతుంది.
వైరల్ చేస్తా, వైరల్ చేస్తా.
జనగాం దగ్గర, జనగాం దగ్గర ఏదో ఒకటి
పడితే లైన్ లో పడుతుంది, లేకపోతే తిడుతుంది అని కమెంట్ కూడా పెడతారు ఎవరో ఒకళ్ళు.
ఏంటి
జనగాం స్పెషల్ ఇంటి కొట్టు. జనగాంలో ఏదో ఒకటి విన్నాను.
ఆగు.
అంత బాగుందని ఫోటోనో వీడియోనో తీస్తున్నా నేను.
ఏ నరసింహస్వామి అరణ్యం కట్టారు చూడు, పైన చూడు, అవి చూడు సింహం బొమ్మలు.
ఏం కట్టారు
ఏహే అక్కడ కట్టినట్టు కట్టారే
ఎక్కడ్రా?
కోటప్పకొండ కట్టినట్టు.
కోటప్పకొండ.
అవును ఇది
కనిపించట్లేదండి నాకు, మీకే కనిపిస్తున్నాయా?
నీ కళ్ళుంటేనే కదా కనిపించదు.
ఎక్కడ నాకు కళ్ళు లేవంటావా ఇప్పుడు?
తయారు చేశారు మన గద్ద ముక్క ఆయన చేశాడు ఇది.
లేవంటున్నారండి వీళ్ళు, నాకు కళ్ళు లేవంటున్నారు. What is this?
అవును, రూట్ ఎంత చేసాడులే.
గద్ద ముక్కైనా చేశారు ఇవన్నీ, రూట్ కాదు.
అవన్నీ గుట్ట ఇలా
పాలిటిక్స్ ఎందుకులే కానీ సైడ్స్ ఎపార్ట్. యాదగిరిగుట్ట వచ్చామా రాలేదా చెప్పండి ఫస్ట్.
చాము
ఇంకా రాలేదు.
అదిగో మమ్మీ, ఆ స్నేక్ హెడ్ టెంపుల్ అదేనా? అక్కడ లాంగ్ లో కనిపిస్తుంది శివుడిది.
లేదు లేదు లేదు, శివుడిది అలా కట్టారు అంతే.
అది మామూలు రూట్లోనే అది తగులుద్ది.
ఏంటిది?
Snake 7 hills,
ఏడు కొండలు,
7 రకాలుగా ఉంటుంది కదమ్మా.
ఎంత బాగా చేశాడబ్బా కదా.
ఏడు రకాలు.
సురేంద్రపూర్ తగలేదు.
ఒక్క భోజనం తెచ్చుకొని మనం ఏడ తిన్నా కానీ గిట్టుబాటు అయినా కడుపు నిన్ను
ఏది సురేంద్ర
ఏ నాగభూషణం అయితే ఇప్పుడు మీకు నచ్చలేదా?
కడుపు
నాగభూషణం
నచ్చలేదని కాదు,
అదిగో ఇదిగోవే
కడుపు మనం ఫుల్గా ఉన్నప్పుడు వెళ్ళాము.
అయిపోయింది టైం. ఇక్కడ టోల్ గేట్ ఉంటుంది మొత్తానికి. ఇంత రోడ్డు బాగేసాడంటే
బాగుంది రోడ్ చాలా.
పడింది ఒక 500 రూపాయలు.
ఇదిగో ఇదే నేను చెప్తుంది.
సురేంద్ర, ఇది సురేంద్రపురం.
కింద అందరి పేర్ల మీద సైట్లు అవి తీసుకొని వాసవి సత్రం
సైట్ లైన్ తీసుకొని కాదు, కొందా సత్యనారాయణ కళాధామం సురేంద్రపురి.
వచ్చేటప్పుడు వెళ్దాం.
వెళ్దాం. ఎందుకు అన్ని రకాల గుళ్ళు కలిపి ఉంటది అది.
వచ్చేటప్పుడు రివర్స్ లాగుదామా అక్కడ? ఓకే
ఎందుకంటే ఆ సురేంద్రపురి అనేది ఒక బాగా ఆ ఊరాయన వాళ్ళ బాబు పేరు అది. అన్ఎక్స్పెక్టెడ్ గా యాక్సిడెంటల్ గా చనిపోతాడు ఆ అబ్బాయి.
ఓకే
చనిపోతే ఆ అబ్బాయి పేరు మీద సురేంద్రపురి అని చెప్పి ఒక కాలనీ లాగా కట్టి అందరి దేవుళ్ళని అక్కడ పెట్టాడు ఆయన.
ఓకే.
అది ఆ ఊరు
వాళ్ళందరికీ అందరి దేవుళ్ళకి కలిపి ఒకటే టెంపుల్ లాగా, on behalf of his son's name.
ఒకటే టెంపుల్ లాగా కట్టాడు ఆ కొడుకు పేరు మీద. ఆ సురేంద్ర అనేది ఆయన.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ
లక్ష్మీ నరసింహ
పాడండి, మీరు పాడితే నాకు కాపీరైట్ కూడా పాడదు. పాడండి అంకుల్.
14 లోకములన్నీ మొక్కే జ్వాల నరసింహ నీవే శరణమయా ఓ యాదగిరి నరసింహ.
ఇయర్స్ బ్యాక్ భూత
పిశాచాలు తిరిగే లాగుండే ఎన్ని వెంచర్లు,
భూత బీత పిశాచాలు తిరిగే రూట్ లాగా ఉండేదంట.
భూత ప్రేత పిశాచాలు,
భూత ఏ చి చి నాకు నోరు కూడా తిరగట్లేదు.
భూత ప్రేత పిశాచాలే.
భూత పేత పిశాచాలు. సరే ఏదో ఒకట్లే కానీ నాకు నోరు కూడా తిరగట్లేదు. ఇప్పుడైతే రోడ్ చాలా మంచిగా డెవలప్ అయ్యి చాలా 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 బాగుంది.
చాలా
ఎవరు చేపించారనేది మనకు అనవసరం, పొలిటికల్ గా మనం మాట్లాడొద్దు.
ఉగ్ర నరసింహ, జ్వాలా నరసింహ. బాగా కట్టారు ఇల్లు. కట్టలేదు అసలు సమస్య లేదు.
పెద్ద ప్రచాచాల రోడ్డే ఇది. బస్సుని ఫాలో అయితే వెళ్తారు. సరే, నేను గుడిని చూపిద్దాం. నన్ను ఎందుకు చూపించట్లేదు వ్లాగ్ లో అని అడుగుతున్నారని నేను.
ఇంత ఇంత రోడ్డు వేసాడే, బాగా చేశాడు మొత్తానికి.
సర్లే, ఎవరో ఒకరు చేశారు. పెద్ద ముక్క అయినా అది ఇదని కమెంట్లు ఒకటి. ఏ అంకుల్ మెల్లగా. కార్ పార్కింగ్ అంట, కార్ వెళ్ళిపోద్దా పైకి?
వెళ్ళిపోద్ది పైకి.
ఇంకా రూట్ ఇక్కడైనా ఇంకా ముందుకు.
ఇప్పుడు కార్ పార్కింగ్ చేసుకొని ఆ ఫ్రీ బస్ ఎక్కేసి పైకి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని వద్దాం అనమాట మనం, అంతే.
అంతేగా అంతేగా.
ఓకేరా. వచ్చింది 10 years back. 10 years back ఏముంటది, ఇప్పుడు ఇంత డెవలప్ చేశారు. ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ అంటారా? హాయ్ ఫ్రెండ్సా మీరు? ఆగండి పొట్టోడు, రే పొట్టోడు ట్విన్నింగ్ చేసుకొని నాతో వ్లాగ్ చేయవను. ఇప్పుడు చెప్పు hi friends. I look nice. ఆ పండు నైస్. సంతూరెడ్డ. ఫైనల్లీ యాదగిరిగుట్ట టెంపుల్ దర్శనం అయితే చేసుకున్నాం. 10 సంవత్సరాలకి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే ఉందని మా మమ్మీ చెప్తుంది. అండ్ ఇప్పుడు బాగా రెనోవేట్ చేసి అంతా చాలా బాగా ఉంది. ఆ గుహ లోపలే ఎప్పుడు ఉండేలాగా అలానే ఉంది. గర్భగుడి కదా మమ్మీ? ఆ గర్భగుడి అయితే చాలా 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 బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది.